వీరోచితంగా పోరాడాలి. అంటే మనకు మామూలుగా మాటలతో చెప్పే వాళ్ళకి మనం మాటలతో, మంచి మాటలతో చెప్తే జరుగుతుంది. కానీ ఈ రోజున మన నెత్తిన కూర్చోన్నటువంటి మన పాలకుడు అలాంటి మాటలతో చెప్పి వినేటువంటి పాలకుడు కాదు. కనీసం మనల్ని మాట్లాడేదానికి పిలిచేటువంటి పాలకుడు కూడా కాదు. మరి అలాంటి వాళ్ళకి మనం ఆ భాషలోనే చెప్పాలి. కాబట్టి మీ వెనక ఉన్నటువంటి ఇక్కడ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలన్నీ కూడా మీ వెనకున్నాయి. మీకు ఇంతకు ముందు పెద్దలు చెప్పినట్లుగా మీరు చేసే ప్రతి ఉద్యమంలో, ప్రతి అడుగులో మేము వెన్నంటి మీ ముందు, మీ వెనక ఉంటాం, మీ ముందు నడిపిస్తాం. కాబట్టి మీరు అధైర్యపడకుండా మీరు ఇదే ఇంకా రెట్టించినటువంటి ఉత్సాహంతో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారని, ఈ మధ్యలో ఎన్నో రకాలైనటువంటి నెగోషియేషన్స్ రావచ్చు, ప్రలోభాలు రావచ్చు, నాయకులకి రకరకాల బెదిరింపులు రావచ్చు. వీటన్నిటికీ మీరు భయపడకుండా ఈ ఉద్యమాన్ని ఇంకా ద్విగుణీకృతం చేసి మిగిలిన వాళ్ళ ఆఫీసులు ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఉద్యమంలోకి తీసుకొని వచ్చి, బలవంతంగానైనా తీసుకొని వచ్చి ఈ టెంట్ కింద మీరు కూర్చోబెట్టి అక్కడ ఆఫీసుకి తాళాలు వేస్తేనే అక్కడ తెలుస్తుంది. ఈరోజు అంగన్వాడీ ఉద్యమాన్ని చూస్తుంటే ఎంత దారుణం అంటే బలవంతంగా ప్రైమరీ పాఠశాలకి లింకప్ చేయడం, బలవంతంగా సచివాలయం వాళ్ళని తీసుకొచ్చి భోజనాలు పెట్టి ఇవ్వడం, ఆ ఉద్యమాన్ని నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ గమనించాల్సింది, ఒక మన సాటి ఉద్యోగులు వాళ్ళ సమస్యల పైన ఎంతో కాలం నుంచి వేచి విసిగిపోయి వాళ్ళ సమస్యల పైన పోరాటం చేస్తుంటే సహచర ఉద్యోగులు సహకరించకపోయినా వాళ్ళకి అన్యాయం చేయకూడదు, నష్టం చేయకూడదు. కానీ ఈ రోజున దురదృష్టం, సచివాలయం ఉద్యోగులు ఈ రోజున వాళ్ళు డ్యూటీలు చేయడం, ఆ ఉద్యమాన్ని నీరుగార్చడం అదొకంత బాధాకరం. రాబోయేటువంటి కాలంలో మీ పనులు కూడా సచివాలయంతో చేసేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి మా సలహా ఏంటంటే, సచివాలయాలకు సంబంధించినటువంటి రాష్ట్ర జేఏసీ ఏదైనా ఉంటే, వాళ్ళ నాయకులు ఉంటే వాళ్ళు కూడా మీరు సంప్రదించండి. ఇప్పుడే వాళ్ళ మద్దతు తీసుకోండి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క అంటే మీరు ఉద్యమం చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళే వస్తారు. అక్కడ డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఉన్నారు సచివాలయంలో, రకరకాల విభాగాలు ఉన్నాయి, వాళ్ళతో మన పనులు చేయిస్తారు. కానీ